ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తొమ్మిది మే రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం పంచాంగ వివరాలు, తారా చంద్ర ఫలాలు, అలాగే నక్షత్ర వారీగా ఫలాలు ఇక్కడ వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, శుక్లపక్షము, శుక్రవారం. ఈరోజు తిథి ద్వాదశి, శుక్ల ద్వాదశి, మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి త్రయోదశి వస్తుంది. ఈరోజు హస్త రేపు అనగా మధ్యరాత్రి పన్నెండు గంటల పది నిమిషాల వరకు ఉంటుంది. ఇక తదుపరి చిత్తా వస్తుంది మధ్యరాత్రి. కన్యారాశిలో చంద్రుడు ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటాడు. ఈరోజు వర్జము ఉదయం ఆరు ముప్పై ఐదు నుంచి ప్రారంభమవుతుంది ఎనిమిది ఇరవై మూడు వరకు. ఈరోజు దుర్ముహూర్తము ఎనిమిది గంటల ఇరవై నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. రాహుకాలము ఉదయము పది గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు. ఇక అమృత గడియలు పరిశీలిస్తే ఈరోజు ఉదయం సాయంత్రం ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. సూర్యుడు మేషరాశిలో పద్నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు సంచరిస్తుంటాడు ఉచ్చ ఉచ్చస్థితిలో. అశుభ సమయాలు గుళికా కాలము ఈరోజు ఉదయం ఏడు ఇరవై రెండు నుంచి ఎనిమిది యాభై ఎనిమిది వరకు. యమగండ కాలము మధ్యాహ్నము మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఐదు గంటల మూడు నిమిషాల వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమాలు పరిశీలిస్తే సూర్యుడు ఈరోజు ఐదు నలభై ఐదుకు ఉదయిస్తాడు. అస్తమము అస్తమము సాయంత్రం ఆరు గంటల నలభై నిమిషములకు. చంద్రోదయము నాలుగు గంటల మూడు నిమిషాలకు మధ్యాహ్నము, సాయంత్రం అనుకోండి. చంద్రాస్తమయము మధ్యరాత్రి తెల్లవారుజామున మూడు ఇరవై తొమ్మిదికి. దిన ప్రమాణం పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాలు ఉంటుంది. అభిజిత్ లగ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకు ఉంటుంది. ఇది చాలా అద్భుతమైన ముహూర్తము. ఈ సమయంలో ఎవరికైనా ముహూర్తాలు లేకపోతే, నిత్యగ్రహచారం లేకపోయినా ఏదైనా ముఖ్యమైన కార్యాలు ప్రారంభించాలంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ సమయంలో వైకుంఠంలో శ్రీమన్నారాయణుడు, శ్రీ లక్ష్మీనారాయణుడు నాట్యం చేస్తాడట. ఇది చాలా అద్భుతమైన సమయం అని. రాత్రి ప్రమాణము పదకొండు గంటల నాలుగు నిమిషములు. ఇక వాస్తుకర్తరి నడుస్తున్నది. వాస్తుకర్తరిలో ఈ పనులు చేయకూడదు. చెట్లు నరుకుట, నార తీయుట, కృషి ఆరంభం అంటే వ్యవసాయం ప్రారంభం చేయుట, విత్తనములు వేయుట, భూమిని త్రవ్వుట, కొత్త గ్రామాలు నిర్మించుట, అలాగే గృహమును కట్టడము, కొత్త గృహ నిర్మాణము, శంకుస్థాపన అన్నమాట. క్షౌరము చేసుకుంట, తోటలు వేయుట, చెరువులు బావులు త్రవ్వుట, కొత్త వాహనములు కొనుగోలు చేయడము, వాటిని నడపడము, ఇవి రెండు కూడా చేయకూడదు. కర్తరిలో ఈ పనులు చేయవచ్చును.
కర్తర్లో ఉపనయనము, వివాహము, గృహప్రవేశము, యజ్ఞము, మంటపాదులు కట్టడము మొదలైన పనులు మాత్రం చేయ చేయవచ్చు. ఇక ప్రయాణాలకు దిశ పడమర దిశ వారసులు అవుతుంది కాబట్టి ఈరోజు ప్రయాణం పెట్టుకోకపోవడం, ఒక తప్పని పరిస్థితిలో పడమర వైపు వెళ్ళాలనుకుంటే పెరుగు లేదా చక్కెర తిని బయలుదేరితే కొంత మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. దూర ప్రయాణాలకు ఎక్కువ రోజులకు మాత్రమే ఇది పనిచే వర్తిస్తుంది, రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే తారాబలం ఈరోజు మధ్యరా పన్నెండు గంటల పది నిమిషాల వరకు ఉంటుంది మధ్యరాత్రి. నక్షత్రం హస్త రోహిణి హస్త శ్రవణం వారికి ఈ జన్మతార అవుతుంది. జన్మతార మంచిది కాదు. ఏదైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. మృగశిర చిత్తా వారికి మిత్రతార అవుతుంది. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. ఆరుద్ర స్వాతి శతభిష వారికి మిత్రతార అవుతుంది. మృగశిర చిత్తా ధనిష్ట వారికి పరమమైతి తార అవుతుంది కాబట్టి కొద్ది కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మిత్రతార అవుతుంది. సౌకర్యం, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, ఊహించని ఫలితాలు లభిస్తాయి. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు నయనతార ఇది తప్పనిసరిగా విడిచిపెట్టాల్సిన రోజు. వీరు ఈ ఈ నక్షత్రం వారు మాత్రం ఎలాంటి ముఖ్యమైన పనులు ప్రారంభించకండి, ఈరోజు విడిచిపెట్టండి. తప్పని పరిస్థితులు చేయాలంటే ముఖ్యమైన పని అయితే బంగారంతో కూడా దా నువ్వులు దానం చేసి చేయాల్సి ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడం మంచిది. పుష్యమి అనురాధ ఉత్తర భాద్ర సాధనతార అంటే కార్యసిద్ధి, ఎలాంటి పనులైనా చేసుకోవచ్చు. అప్పులు వసూలు చేసుకోవడానికి, శత్రువులపై విజయం సాధించడానికి, కోర్టు కేసులు వేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, అలాగే ఇంటర్వ్యూలకు అప్లై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి ప్రత్యక్తార, ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడం మంచిది. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి, ప్రమాదాలు ఉంటాయి. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే ఉప్పు దానం చేసి చేయండి, కొంత శుభం కలుగుతుంది, ఇబ్బందులు తగ్గుతాయి. అశ్విని మఘ మూల నక్షత్రాల వారికి క్షేమతార. ఈ క్షేమతారలో చాలా మంచిది. వాహనాలు కొనుగోలు చేయొచ్చు, ప్రయాణాలు చేయొచ్చు, శస్త్రచికిత్సలు చేసుకోవచ్చు, సర్జరీస్ అన్నమాట చాలా బాగుంటుంది. ఇక భరణి పూర్వ ఫల్గుణి పూర్వాషాఢ నక్షత్రాలు విపత్తార. విపత్తారలో కూడా రాహు అధిపతి కాబట్టి మధ్యలో పనులన్నీ ఆగిపోతాయి, గొడవలు అవుతాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సంపత్తార. సంపత్తారలో అన్ని రకాల పనులు, ఆర్థిక సంబంధమైన పనులు ముఖ్యంగా చేసుకోవచ్చు. అధిపతి బుధుడు కాబట్టి కార్యానుకూలత ఉంటుంది. ఇక తారాబలము మధ్యరాత్రి ఒంటి పన్నెండు గంటల పది నిమిషాల నుండి చిత్తా నక్షత్రం వస్తుంది. మృగశిర, చిత్తా, ధనిష్ట వారికి తారాబలము చెంద జన్మతార అవుతుంది కాబట్టి బాగుండదు. ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి పరమతార కాబట్టి కష్టం మీద పనులు నడుస్తాయి. అలాగే ఆ పునర్వసు, విశాఖ, పూర్వభద్రకు మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర వారికి నైదంతార ఈ బాగాలేదు, విడిచిపెట్టాలి. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి సాధన తార అవుతుంది. కార్యసిద్ధి, సర్జరీస్ చేసుకోవడానికి, కోర్టు కేసులు వేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. అశ్విని, మఘ, మూల నక్షత్రం వాళ్ళకి ప్రత్యక్తార. ప్రత్యక్తారలో ముఖ్యంగా ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. మధ్యలో పనులు ఆగిపోతాయి, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది, వ్యాపార పనులు నష్టాలు వస్తాయి. కాబట్టి ఒకవేళ తప్పని పరిస్థితి ఏదైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయవచ్చు. ఈ ప్రత్యక్తారలో వివాహం మాత్రం చేస్తారు. భరణి, పూర్వ ఫల్గుణి, పూర్వాషాఢ క్షేమతార. క్షేమతార అంటే అన్ని రకాల సేఫ్ అన్నమాట, అన్ని రకాలుగా బాగుంటుంది. ఉద్యోగాలకు అప్లై చేసుకోవడం, వాహనాలు కొనుగోలు చేయడానికి, ప్రయాణాలు చేయడానికి, సర్జరీ చేసుకోవడానికి బాగుంటుంది. కొత్త వాహనాలు కొనడానికి కూడా బాగుంటుంది. కృత్తిక, ఉత్తర ఉత్తరాషాఢ వారికి విపత్తార. విపత్తారలో ఏ పని చేయకూడదు, అన్ని ఇబ్బందులే, మధ్యలో ఆగిపోతాయి పనులు. తప్పని పరిస్థితి చేయాలంటే బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది. రోహిణి, హస్తాశ్రవణ వాళ్ళకి సంపత్తార. ధన సంబంధమైన విషయాలే కాకుండా మిగతా అన్ని విషయాల్లో కూడా బాగుంటుంది. ఇది బుధుడు అధిపతి. కార్యానుకూలత చాలా ఫాస్ట్గా పనులు సాగిపోతాయి. ఇక చంద్రుడు చంద్రబలం పరిశీలిస్తే మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, మకర మరియు మీన వారికి చంద్రబలం ఉంది. ఇక కుంభరాశి వారికి అష్టమ శని, మిథున రాశి వారికి అర్ధాష్టమ శని, తులారాశి వారికి ద్వాదశ శని, ద్వాదశ చంద్రుడు సారీ కుంభరాశి వారికి అష్టమ చంద్రుడు, మిథున రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, తులారాశి వారికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి వీరు ప్రయాణాలు కానీ శుభకార్యాలు కానీ ప్రయాణాలు పెట్టుకోవద్దు, శుభకార్యాలు చేయవద్దు. గాత్వారం ఈరోజు వృశ్చిక, ధనుస్సు, మీన రాశులకు ఉంటుంది కాబట్టి ప్రయాణాలు చేయకూడదు. వ్యక్తిగతంగా సామూహిక ప్రయాణాలు చేయవచ్చు. ఇక ఈరోజు శుక్రవారం కాబట్టి కనకధార స్తోత్ర పారాయణ చేయండి. మృత్యుంజయ మహామంత్రం చేయడం వల్ల లిక్విడ్ క్యాష్లో ఇబ్బంది రాకుండా ఉంటుంది. అలాగే ఈరోజు ఏళ్ళనాటి శని ఉండేవారంతా కూడా తప్పకుండా ఓం నమః శివాయ పంచాక్షరి, ముఖ్యంగా మకర, కుంభ, మీన, మకర, కుంభ, మీన మరియు మేషరా మేషరాశి వారు, అలాగే సింహరాశి వారు, అలాగే ధనుసు రాశివారు అర్ధాష్టమ శని. వీరంతా కూడా ఓం నమః శివాయ పంచాక్షరి రోజుకు వెయ్యిసార్లు చొప్పున జపం చేసుకుంటే శని దోషాలు తొలగుతాయి. లేదా దశరథకృత స్తోత్రాన్ని పారాయణ చేయండి. శని పిప్పలా స్తోత్రం అయినా పారాయణ చేయండి. రోజు కుక్కలకు చపాతీలు తినిపించండి, దానివల్ల ఇబ్బందులు తగ్గుతాయి. ఆవుకు బెల్లంతో కలిపిన చపాతీలు తినిపించండి. మీకంటే చిన్నవారిని గౌరవించండి. మున్సిపాలిటీలో పనిచేసేవారు, మీ ఇంటి ముందు పనిచేసేవారికి ఏమన్నా ధన సహాయం కానీ బట్టలు కానీ ఎప్పుడప్పుడు సహాయం చేస్తుండండి. బద్ధకాన్ని విడిచిపెట్టండి. ముఖ్యంగా వ్యాయామం చేయండి, నడక చేయండి. దేవాలయానికి వెళ్ళినా, బయట తిరగడానికి వెళ్ళినా, వాకింగ్కి వెళ్ళినా, పార్క్లో తిరగడానికి వెళ్ళినా చెప్పులు లేకుండా నడవండి. దానివల్ల మీకు శని భగవాను యొక్క అనుగ్రహం లభిస్తుంది. శుభమస్తు.